శంతనుడు భీష్ముడిని హస్తినాపుర యువరాజుగా పట్టాభిషేకం చేసిన తరువాత ఒకరోజు శంతనుడు రాజ్యంలో తిరుగుతూ యమునా నది తీరం దగ్గరికి వచ్చాడు. యమునా నదిలో శంతనుడి కంటికి ఒక పడవ నడుపుకుంటూ వస్తున్న ఒక యువతి కనబడింది. ఆమె సత్యవతీదేవి. ఆమె అందాన్ని చూసి మైమర్చిపోయిన శంతనుడు తన దగ్గరికి వెళ్ళి, ఎవరు నువ్వు, ఇక్కడ ఇలా ఎందుకు పడవ నడుపుకుంటున్నావు అని అడిగాడు. నేను దాశరాజు కూతురిని, మా తండ్రి కోరిక కోసం పడవ నడుపుతున్నాను అని చెప్పింది. satyavati మాటలు విని శంతనుడు ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. వెంటనే శంతనుడు ఆమె తండ్రి దాశరాజు దగ్గరికి వెళ్ళి తను ఒప్పుకుంటే సత్యవతిని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. అది విన్న దాశరాజు శంతనుడితో, మీ అంతటి వారు స్వయంగా వచ్చి నా కూతురిని వివాహం చేసుకుంటాను అంటే మాకు అంతకంటే అదృష్టం ఏముంటుంది? కానీ మీకు నా కూతురికి వివాహం జరిగిన తరువాత తనకి పుట్టిన పిల్లలే రాజ్యాధికారం చేపడతారని నాకు మాట ఇవ్వండి అని అడిగాడు. అది విన్న శంతనుడు, నా రాజ్యానికి నా కుమారుడు భీష్ముడు మాత్రమే రాజుగా ఉంటాడు, అతనికి తప్ప వేరొకరికి నేను రాజ్యాధికారాన్ని ఇవ్వలేను అని అన్నాడు. అది విన్న దాశరాజు, నా కూతురిని మీకిచ్చి వివాహం చేస్తే నా కూతురు భీష్ముడికి సవతి తల్లి అవుతుంది. తన పుత్రులు జీవితాంతం భీష్ముడికి సేవలు చేసుకుంటూ ఉండాలి. నా కూతురికి అలాంటి పరిస్థితిని కల్పించడం నాకు ఇష్టం లేదు అని అన్నాడు. దాశరాజు కోరిన దానికి శంతనుడు ఒప్పుకోకుండా తిరిగి హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. భీష్ముడిపై ఉన్న మమకారంతో దాశరాజు చెప్పింది ఒప్పుకోకపోయినా శంతనుడు సత్యవతిని మర్చిపోలేకపోయాడు. రాజ్య కార్యాలను పట్టించుకోవడం మానేశాడు. ఎవరితో మాట్లాడకుండా తన గదిలోనే ఉండిపోయేవాడు. తండ్రి బాధను గమనించిన దేవవ్రతుడు మంత్రులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి జరిగిన విషయాన్ని తెలుసుకున్నాడు. తన తండ్రి బాధకు తనే కారణమని అనుకున్న దేవవ్రతుడు దాశరాజు దగ్గరికి వెళ్ళి, నేను శంతన మహారాజు కుమారుడిని దేవవ్రతుడిని. మా నాన్నగారు మీ కూతురు satyavati దేవిని ఇష్టపడ్డారు. వారిద్దరికీ వివాహం జరిపించండి. మీరు కోరినట్టుగానే నేను సింహాసనాన్ని వదిలేస్తాను. satyavati దేవి గర్భాన జన్మించిన పుత్రులకే రాజసింహాసనాన్ని దక్కేలా చూస్తాను అని అన్నాడు. అది విన్న దాశరాజు, మీరు మీ తండ్రి మీద ఉన్న ప్రేమతో సింహాసనాన్ని వదులుకున్నారు. రేపు మీకు పుట్టబోయే బిడ్డలు మీ మీద ఉన్న ప్రేమతో రాజ్యాన్ని ఆశించరనే నమ్మకం ఏముంది అని అన్నాడు. అది విన్న దేవవ్రతుడు దాశరాజుని satyavati దేవిని హస్తినాపురానికి తీసుకెళ్లి రాజ్యసభలో శంతనుడి ముందు నిల్చొని అందరూ చూస్తుండగా, మా తండ్రి శంతనుడికి దాశరాజు పుత్రికైన satyavati మాతకి వివాహం జరిపించాలని నిర్ణయించుకున్నాను. satyavati మాతకి జన్మించిన పుత్రులకే హస్తినాపుర సింహాసనంపై అధికారం ఉంటుంది. నేను ఇప్పటి నుండి వారసుడిగా కాకుండా సేవకుడినే రాజ్యాన్ని చూసుకుంటాను. నేను జీవితాంతం వివాహం చేసుకోకుండా బ్రహ్మచర్యాన్ని పాటిస్తానని పంచభూతాల సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను అంటూ భీషణ ప్రతిజ్ఞ చేశాడు. ఆ భీషణ ప్రతిజ్ఞకి దేవతలు ఆకాశం నుండి పూలవాన కురిపించారు. అప్పటి నుండి సమస్త విశ్వం గంగపుత్రుడిని దేవవ్రతుడు అని కాకుండా భీష్ముడు అనే పేరుతో కీర్తించింది. భీష్ముడి త్యాగాన్ని చూసి ఎంతో సంతోషించిన శంతనుడు, పుత్రా, నీ త్యాగానికి నా మనసు ఆనందంతో నిండిపోయింది. నీకు ఒక వరాన్ని ప్రసాదిస్తున్నాను.
ఇప్పటి నుండి నీ అంతట నువ్వు కోరుకోకుండా ఆ చావు నీ దగ్గరికి రాదు అని ఆశీర్వదించాడు. అలా ఆశీర్వదించిన తర్వాత శంతనుడికి satyavati దేవికి ఎంతో ఘనంగా వివాహం జరిగింది.